అసెంబ్లీ మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే అన్ని పార్టీల అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక లేఖ అయితే రాయడం అయితే జరిగిందనమాట. అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ లేఖ రాశారు. గవర్నర్ వద్దకు రావాలని కోరారు. ఇదే విషయంపై అంటే రేపు అనమాట, రేపు సోమవారం అందరూ కూడా గవర్నర్ వద్దకు రావాలని కోరారు. ఇదే విషయంపై భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, పలువురు ఎమ్మెల్యేలను కూడా ప్రతిపక్ష నేత ఛాంబర్లో ఆయన కలిశారు. కేసీఆర్కు రాసిన లేఖను వారికైతే అందజేశారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే ఏదైతే మనకి ప్రజెంట్ కాళేశ్వరంకి సంబంధించి రిపోర్ట్ అయితే అసెంబ్లీలో చర్చించారు కదా, దానికి సంబంధించి గవర్నర్ దగ్గరికి అయితే వెళ్తున్నట్టు తెలుస్తుంది. అది కూడా అందరూ అన్ని పార్టీలు కూడా అన్ని పార్టీలు కలిసి గవర్నర్ దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించి డిస్కషన్ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో అందువల్ల సోమవారం సోమవారం నాడు మనకి మొత్తం అన్ని పార్టీలు కలిసి గవర్నర్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నారన్నమాట. ఇది ఒక సెన్సేషనల్ న్యూస్ అయితే కాబోతుంది తెలంగాణ రాజకీయాల్లోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.